రేపే somavaram. somavaram రోజున vantagadilo దీనిని pettandi చాలు. మీకున్న దరిద్రమైన బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి somavaram రోజున రాత్రి దీనిని పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది దాని ప్రభావాన్ని మనకు రాత్రి వేళ బాగా చూపిస్తుంది. రాత్రిపూట నిద్రపోవడము, పగలంతా బాగుండి రాత్రి అయ్యేసరికి నీరసించిపోవటం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు రావటం, ఒళ్ళంతా మంటలుగా ఉండటం వంటివి నెగిటివ్ ఎనర్జీ వలనే జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉంటేనే ఇలా జరుగుతుంది. ఈ ప్రభావాన్ని నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండడం వల్లే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. చాలామంది ఉదయం అంతా కూడా కష్టపడి పనిచేసే ఇంటికి వస్తారు అనే టైంకి నిద్ర రాదు. అదే ఆలోచనలు, ఈ ప్రశాంతంగా ఉండదు. ఇంటి వాతావరణం సడన్గా పాడైపోవడం, రాత్రి అయితే చాలు ఇంట్లో ఏదో ఒక గొడవ జరగడం, పిల్లలు పగలంతా కూడా ఆడుకుని రాత్రి అయితే ఏడవటం లేదా బాగా అల్లరి చేస్తే మీ ఇంట్లో బాగా నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి రాత్రి సమయం సరైన సమయం. చీకటి సమయంలో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పెద్దలు సాయంత్రం సమయంలో ఇంట్లో దీపాలను వెలిగించాలని చెప్పారు. దీపం వెలిగించడం కుదరకపోతే కనీసం లైట్స్ అన్నా వేసి ఉంచాలని అంటారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు అని అనుకుంటే ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత అన్ని గదిలో కూడా లైట్లు వేసి ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో కొంచెం సేపు అయినా సరే ఇంట్లో మంత్రాలు వినిపించాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ చాలా త్వరగా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే Repu somavaram రోజున రాత్రి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు. ఇలా రాత్రి చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి తెల్లారేసరికల్లా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శివుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. vantagadilo రాత్రి ఏం పెట్టాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. somavaram అంటేనే శివునికి అంకితం చేయబడ్డ రోజు కాబట్టి శివుడి యొక్క అనుగ్రహం కలగాలన్నా, మనకున్న నెగిటివ్ని తొలగించుకోవాలన్నా somavaram రోజు రాత్రి ఇలా చేసినట్లయితే మనకున్న చెడు ప్రభావం మొత్తం తొలగిపోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యల నుండి తొలగించుకోవచ్చు. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. ముఖ్యంగా ఎవరైతే ఎన్నో నరఘోష వంటి చెడు ప్రభావాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వారు somavaram రోజున వంటగదిలో ఈ ఒక్కటి పెట్టి చూడండి, మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మన అందరికీ తెలిసిందే నరదృష్టి అనేది ఎంత పెద్ద చెడ్డ ప్రభావం అన్నది. అలాంటి చెడు ప్రభావం వల్ల మనలో చాలామంది ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇతరుల ఏడుపులు అనేవి మీపై ఎలాంటి ప్రభావం చూపకుండా ఉండాలి అంటే somavaram రోజున ఇలా రాత్రి సమయంలో ఈ వస్తువులను గనక వంటగదిలో పెట్టినట్లయితే మనకున్న చెడు ప్రభావం అంతా తొలగిపోతుంది. somavaram రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు పెట్టి పూజ మందిరంలో పూజ చేసుకొని ఈ పరిహారాన్ని పాటించాలి. అంటే ఇది రాత్రి సమయంలోనే పాటించాలండి. ఇలా మీరు ఉదయాన్నే మీ పనులన్నీ ముగించుకున్న తర్వాత రాత్రి సమయంలో ఈ పరిహారం అనేది పాటించండి. మీరు అన్నం తిన్న తర్వాత మీ వంటగదిలో మొత్తం కూడా శుభ్రం చేయండి. అంటే మీరు తిన్న గిన్నెలు కానీ, ప్లేట్లు కానీ, గ్యాస్ స్టవ్ కానీ అన్నీ శుభ్రం చేసి పెట్టి ఈ పరిహారాన్ని పాటించండి. అలాగే ఈ పరిహారాన్ని పాటించేటప్పుడు ఎవరు కూడా ఇంట్లో ఉండకూడదు. అంటే వేరే బయట వాళ్ళు ఇంట్లో ఉండకూడదు. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే ఇంట్లో ఉండాలి. ఇది rahasyanga పెట్టాలి కాబట్టి వేరే వాళ్ళకు తెలిసినట్లయితే మీ పరిహారం మీకు ఫలించదు. కాబట్టి rahasyanga ఈ పరిహారాన్ని చేయండి. ఇలా వంటగదిలో అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇలా రాత్రి సమయంలోనే మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇలా రాత్రి సమయంలో నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేస్తుంది. కాబట్టి మనం పడుకుంటాం కదా, అప్పుడు ఇల్లు నిశ్శబ్దంగా ఉంటుంది. కాబట్టి ఇలా నిశ్శబ్దంగా ఉండటం వల్ల నెగిటివ్ అంతా దాంట్లోకి చేరుతుంది. ఇక somavaram రోజున మనకున్న నరదృష్టి తొలగించుకొని ధన ఆకర్షణ పెరగడానికి నేను చెప్పిన విధంగా చేస్తే చాలు, మీకు ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే మనకు ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి దీంట్లోకి కావాల్సింది మనకేంటంటే పటిక. పటిక అంటేనే నరదృష్టిని, నరఘోష లాంటివి తొలగించుకోవచ్చు. జీవితంలో మనకున్నటువంటి వివిధ సమస్యల నుండి విముక్తి పొందడానికి ఇలా పటికతో ఎన్నో రకాల పరిహారాలు చేసుకుంటారు.
ఎప్పుడు కూడా వంటగదిలో ఒక చిన్న పటిక ముక్కను పెడితే జీవితంలో మంచి మార్గాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది పటికను పూజలో కూడా ఉపయోగిస్తారు. ఇలాంటి పటికను మనం వంటగదిలో పెట్టుకున్నట్లయితే మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు ఏవి ఉన్నా ఈ పటిక వల్ల అన్నీ తొలగిపోతాయి. పటికతో సమస్యలే కాదు, సంపద శ్రేయస్సును కూడా పెంచుతుంది. అలాగే అదృష్టం పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పటికను ఇంట్లో ఉంచడం వల్ల ప్రతికూలతను తొలగించుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని పాటించండి. అయితే మీరు తిన్న తర్వాత ఏం చేయాలి అంటే పడుకుంటాం అనే సమయంలో ఈ పరిహారం పాటించాలి. అదేవిధంగా మీ వంటగదిని శుభ్రం చేసుకున్న తర్వాత ఈ పరిహారం అనేది మొదలుపెట్టండి. అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక పటిక ముక్కను ఉంచండి. ఇలా పటిక ముక్కను ఒక చిన్న సైజులో కానీ మీ ఇంట్లో కొంచెం పెద్దగా ఉంటే పెద్దగా పెట్టండి. ఇలా ఒక పటిక ముక్కను పెట్టిన తర్వాత దాని మీద పసుపు కుంకుమను చల్లండి. ఇలా చల్లిన తర్వాత దాంట్లో ఒక రూపాయి నాణాన్ని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీ వంటగదిలో ఆగ్నేయ మూలలో ఈ ప్లేటును అనేది అక్కడ పెట్టండి. ఇలా పెట్టినట్లయితే మీకున్న సమస్యలు, నరదృష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. అలాగే ధన ఆకర్షణ పెరగటానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా somavaram రోజున రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు, చెప్పుకోలేని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉదయాన్నే లేచి ముందుగా ఆ పటికను, ఆ పసుపు కుంకుమను మనం చల్లినది ఎక్కడైనా చెట్టు మొదట్లో పొయ్యండి. ఇలా పోసిన తర్వాత మీరు ఇంటికి వస్తే సరిపోతుంది. ఇలా ఎవరైనా rahasyanga చేసినట్లయితే మీకున్న నరదృష్టి, నరఘోష, చెడు కన్ను, నకారాత్మక శక్తి అన్నీ తొలగిపోతాయి. కాబట్టి somavaram రోజున ఈ పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీకు ధనయోగం ఏర్పడుతుంది. ఇక డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. dabbu మీ ఇంటికి ఏదో ఒక రూపంలో వస్తుంది.